ఏదో ప్రాబ్లం ఏం లేదు సార్ నాకు ఉదయం నుంచి కొంచెం ఫీవర్గా ఉంది సార్ ఫీవర్గా ఉండడం వల్ల కొంచెం ఫుడ్ అది అన్నీ పెట్టడం పెట్టారండి నాకు ఫీవర్గా ఉండడం వల్ల ఈ సాంబారం అన్న అది నేను కొంచెం తినడానికి తినలేక ఏదైనా పాలు కానీ అన్న మా ఉంటాయని చూసుకోండి చివరికి వచ్చేసరికి నాకు పాలు కూడా వచ్చానండి ఆగాను ఈ టైంలో కొంచెం నాకున్న ప్రెస్ట్రేషన్లో కొంచెం ఉదయం నుంచి ఫీవర్గా ఉండడం వల్ల ఈ టైం ఏ టైంకి దర్శనం అవుతుందో అని చెప్పేసేసి లోపల ఉండిపోవడం వల్ల నేను కొంచెం ప్రెస్టేషన్ అయ్యి ఇలా కొంచెం ఈ పాలు లేవు అని చెప్పేసి మా తర్వాత మా చూస్తే అందరికీ అందినండి పాలు కానీ ఫుడ్ కానీ రెండు కల్పు కానీ అందరికీ అంది అండి కొంచెం ఈ ఫీవర్గా ఉండడం వల్ల ప్రెస్ట్రిషన్లో ఉండి నేను కొన్ని కొంచెం తప్పుగా మాట్లాడడం జరిగింది ఫుడ్ అందరికీ కూడా ఆ తర్వాత తెలుసుకుంటే ఈరోజు లక్ష మంది పైగా భక్తులు వచ్చారని చెప్పేసి తెలిసిందండి నేను కూడా మా రియలైజ్ అయ్యాను అటువంటిది అలాగే ఇటువంటి పవిత్రమైనటువంటి దేవాలయంలో నేను ఈ విధంగా మాట్లాడటం నేనే ఎంతో షాప్కి కూడా గురవుతున్నాను అలాగే పెద్దయినా పూజలు మా చైర్మన్ గారు కూడా ఇందులోకి తీసుకొచ్చినందుకు నేను ఎంతో బాధపడుతూ వారిని కూడా మనపూర్వకంగా క్షమించమని అలాగే అధికారులు కూడా వారు అహర్నిసులు శ్రమించి ఈ యొక్క దేవాలయంలో సేవలు చేస్తున్నప్పటికీ నేను కొంచెం తప్పుగా మాట్లాడడం వల్ల అధికారులను కూడా క్షమికపోరుతున్నాను అలాగే పూజలైనటువంటి ఈ యొక్క ఆలయ చైర్మన్ గారిని కూడా నేను నా పొరపాటుని ఇటు ఇటువంటిది ఎప్పుడూ నేను చేయలేదు ఈ పొరపాటుని మరి వారు మన్నించవలసిందిగా కోరు మీకు అనౌన్స్మెంట్ వస్తుంది డ్రైవింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది దర్శనం